కరుణాకర్ బ్రదర్ లాంటి విశ్వాసి నాలాంటి అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యా నాకు బాగా విశ్వాసం పెరగాలి, కొంచెం ఏం చేయాలో చెప్పండి అన్నారంట. ఏం కావాలంటే ఆయనకి? విశ్వాసం బాగా పెరగాలి అయ్యగారు, నేను విశ్వాసంలో గట్టిగా ఉండాలి, ఏం చేయమంటారు చెప్పండి, ఎట్లా విశ్వాసం వృద్ధి చెందుద్ది అని అడిగితే, సరే అయ్యా ప్రార్థన చేద్దాంలే అని మోకరించమని చెప్పి చెయ్యి దండిగా నెత్తి మీద పెట్టి, ప్రభువా ఈ బ్రదర్కి ఫుల్ శ్రమలు దయచేయి నాయన, ఫుల్ కష్టాలు దయచేయి నాయన, ఫుల్ ఇబ్బందులు దయచేయి నాయన అని ప్రార్థన చేశారంట. ప్రార్థన అయిపోయినాక ఆయన, ఏందయ్య గారు మీరు చేసిన పని, అదేం ప్రార్థన అండి అట్లా చేశారు మీరంటే, ఆయన అన్నాడంట, అయ్యా నీకు విశ్వాసం పెరిగే మార్గం శ్రమల ద్వారా తప్ప, కష్టాల ద్వారా తప్ప, ఇబ్బందుల ద్వారా తప్ప వేరే అవకాశం లేదయ్యా. ఇప్పుడు నీకు గట్టి శ్రమ వచ్చిందనుకో, నువ్వు గట్టిగా ప్రార్థన చేసినావు అనుకో, దేవుడు అది విన్నాడు అనుకో, నీకేమొచ్చిద్ది? విశ్వాసం వచ్చింది. అబ్బా ఏం పర్లేదు, ఎంతకంటే గట్టి శ్రమ వచ్చినా ఇంక నాకేం కాదు, ఎందుకంటే నన్ను ఇంత పెద్ద శ్రమలో నుంచి దేవుడు విడిపించాడు కనుక ఇక ఎంత పెద్ద శ్రమలు వచ్చినా ఆయనే విడిపిస్తాడనే విశ్వాసం వచ్చిద్ది. అలా నువ్వు ఎంత పెద్ద శ్రమనైనా ప్రార్థన ద్వారా ఎదుర్కొంటూ వెళ్తా ఉంటే అసలు నీ విశ్వాసం రోజు రోజుకి వృద్ధి చెందుద్దయ్యా అన్నాడంట. నాకెందుకు ఈ మాట గుర్తొచ్చిందంటే, నరేష్ కొరకు నాకు హోప్స్ లేవు, కానీ తన కొరకు నేను చేసిన ప్రార్థన నాకు తెలుసు. అందరికీ నేనేం చెప్పానంటే, ఖమ్మం వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఆయన బ్రతకడండి, చనిపోతాడు, లాస్ట్ స్టేజీ అనేసే చెప్పాను. ఆ తర్వాత నెక్స్ట్ డే అన్నారం చర్చిలో హాఫ్ నైట్ ప్రార్థన ఉంది. అది ఎప్పుడో ఫిక్స్ చేసాం మేము రెండు వారాల క్రితం. ఆ రోజే అనుకుంటా, హైదరాబాద్ వెళ్ళి సారీ ఖమ్మం వెళ్ళి వచ్చిన రోజే, ఆ రోజే కొంచెం అలసటగా ఉంది. ఆ రోజు బ్రదర్ కూడా కాల్ చేసినట్టున్నారు నాకు. నేను ఇంకా పడుకొని లేచి ఆల్రెడీ యేసుబాబా వాళ్ళు వచ్చి ప్రేయర్ స్టార్ట్ చేశారు. ఇక నేను కొంచెం రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి వెళ్ళాను. వెళ్ళగానే దేవుడు ఎందుకో ఒక బలమైన విశ్వాసాన్ని నాలో కలిగించారు, బలమైన నమ్మకాన్ని నాలో కలిగించి నేను ఇక మౌత్ తీసుకొని దేవుణ్ణి ఆరాధన చేయడం ప్రారంభించాను.
అంతవరకు ఎంతమంది ప్రార్థన చేసినా నాకు తెలియదు. నేను వెళ్ళాను, మైక్ తీసుకున్నాను, నాకున్న విశ్వాసాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఆరాధన చేస్తూ దేవుణ్ణి గట్టిగా అడిగి వాళ్ళందరినీ ప్రార్థనలోకి నడిపించాను. తెలియకుండానే పన్నెండు అయిపోయింది. నాకే తర్వాత అనిపించింది, నేనైనా ఇట్లాంటి ప్రార్థన చేసింది, నేనైనా ఇట్లాంటి ఆరాధన చేసింది, అసలు నేను ఎందుకు పడుకున్నానంటే ఇప్పుడు పోయి ఏం ప్రార్థన చేయాలా, ఏం ఆరాధన చేయాలా, ఇట్లాంటి మనసు బాగాలేదు కదా అని నేను పడుకొని లేచాను. కానీ నాకు తెలియకుండా దేవుడు గొప్ప విశ్వాసాన్ని నాలో పుట్టించి అద్భుతంగా ప్రార్థన చేసి ఆరాధన చేసి ఒకటే మాట పలికామంతే. నా ప్రార్థనకి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకు ఉద్యమం వచ్చి వాళ్ళు కూడా ప్రార్థన చేసి చివరికి ఇక చనిపోతాడు అనుకున్న తనను ఖచ్చితంగా బ్రతుకుతాడు అనే ఆ విశ్వాసంలో ప్రభు మమ్మల్ని నడిపించాడు. Praise the Lord. So అలానే దేవుడు ఎక్కడ అంచనాలను తారుమారు చేయకుండా క్షేమంగా గృహానికి నడిపించారు. సో ఇప్పుడు ఒక గొప్ప విశ్వాసం నాదేంటంటే, ప్రార్థన ద్వారా ఇంతకంటే గొప్ప సమస్యలనైనా మనం జయించగలమనే విశ్వాసాన్ని ప్రభు నా హృదయంలో పెట్టారు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి శ్రమలను చూడొద్దు, ఇబ్బందులను చూడొద్దు, వ్యాధులను చూడొద్దు, కష్టాలను చూడొద్దు. వీటన్నిటికంటే గొప్పవాడైన యేసయ్యను చూడాలి. అప్పుడు మన విశ్వాసం వృద్ధి అవుతుంది.